Welcome to BLN Telugu news.
రేపు సాయంత్రం గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభ రేగొండ మండల కేంద్రంలో భూపాలపల్లి నియోజకవర్గం, పరకాల నియోజకవర్గ రెండు నియోజకవర్గాల ప్రజలు రేగొండ బహిరంగ సభకు విచ్చేస్తున్నారు. మే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల ప్రచార భాగంలో రావడం జరుగుతూ ఉంది. వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కొరకు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు పెద్ద ఎత్తున కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. 4 నెలల అధికారంలో 6 గ్యారంటీ పథకాలుంటే 5 పథకాలు అమలు చేయడం జరిగింది. 5 పథకాల్లో 200 యూనిట్ల కరెంటు జీరో బిల్ వచ్చే విధంగా, మహిళలకు ఉచిత బస్ పాస్ ప్రయాణము చేసే విధంగా, 500కే వంట గ్యాస్ సిలిండరు అందించే విధంగా, అదేవిధంగా 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదవానికి వైద్యము చేకూర్చే విధంగా, 4 లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకు నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి 2 లక్షల పంట రుణం మాఫీ చేయాలి. అది కూడా ఆగస్టు 15 లోగా రైతులు తీసుకున్నటువంటి 2 లక్షల పంట రుణం కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు కూడా 11,000 ఏదైతే టీటీసీ బీఈడి చేసిన వాళ్లకు నోటిఫికేషన్ ఇచ్చి ఉపాధ్యాయ పోస్టుల నియామకం కొరకు రిలీజ్ చేయడం జరిగింది. 7,000 మంది వైద్య డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు నింపడం జరిగింది. ఇంకా ఖాళీగా ఉన్న ఉద్యోగ అవకాశాలు కూడా 2 లక్షల ఉద్యోగాలు నింపడం జరుగుతుంది.
కనుక సోదరులారా, ఒకటే ఆలోచన చేయాలి. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేక మిగులు రాష్ట్రాన్ని 16,500 కోట్ల మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేశారు. ఈయన 7 లక్షల కోట్ల అప్పు చేస్తే ఆయన 63 లక్షల కోట్ల అప్పు చేశాడు అదనంగా. అంటే దీన్ని ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇవ్వలే, ఊరికో ఉద్యోగం కూడా గతి లేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. దళిత గిరిజన కుటుంబాలకు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు. రైతులకు 10 సంవత్సరాల్లో దీర్ఘకాలికంగా గుంజుకొచ్చి వాళ్ళ చేస్తామన్నది 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా జరగలేదు. లక్షకు లక్ష అయింది, 50కి 50 అయింది, 150 అయిపోయింది. కనుక సోదరులారా, ఒకటే ఆలోచన చేయాలి. ఈ నియోజకవర్గంలో, భూపాలపల్లి నియోజకవర్గంలో 90 రోజుల పాలనలో ఈ రాష్ట్రంలో మార్చి 16వ తారీఖు షెడ్యూల్ రావడం జరిగింది. షెడ్యూల్ వచ్చి నెల 15 రోజులు అవుతుంది. ఈ 90 రోజులు షెడ్యూల్ కంటే ముందు రాష్ట్రంలో 5 పథకాలు అమలు చేశాం. చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. నిజాయితీగా ఈ ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అవినీతి లేకుండా ఈరోజు చెప్పిన మాట అమలు చేసే కొరకు చిత్తశుద్ధితో ఉన్నాం. వాళ్ళ చేసిన అప్పు కూడా మిత్తి 27,000 కోట్లు కట్టాం. నెలకు 1వ తారీఖు వచ్చే వరకు వేతనాలు చెల్లిస్తున్నాం. పథకాలు కూడా చిత్తశుద్ధితో అమలు చేస్తున్నాం. కనుక ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా గమనించి కాంగ్రెస్ పార్టీని దీవించి ఈ దేశం కొరకు ప్రాణ త్యాగాలు చేసినటువంటి నెహ్రూ కుటుంబం రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసుకునే కొరకు అన్ని వర్గాల ప్రజలు పార్టీలకు అతీతంగా చేతు గుర్తు మీద ఓటేసి కడియం కావ్యను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు జరిగేటువంటి బహిరంగ సభకు కూడా భూపాలపల్లి నియోజకవర్గం, పరకాల నియోజకవర్గ ప్రజలారా, పార్టీలకు అతీతంగా ఒక్కసారి మీరు ఈ సభను 3 గంటలకు, సాయంత్రం 3 గంటలకు రేగొండ పెట్రోల్ బంక్ వెనుక బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.